అందరికీ జై శ్రీరామ్, జై హనుమాన్, ఓం గురుదేవ, ఓం ఆంజనేయ, జై దుర్గా భవాని, చాముండేశ్వరి, రేణుకా పరంజ్యోతి. ఇప్పుడు నేను చెప్పబోయే వీడియో చాలా మాటకు మన తినే తిండి వల్ల మొగతనం అనేది సరిగా పనిచేస్తలేదు. ఇప్పుడు మగతనం వజ్రంలాగా పనిచేసేది ఒక మూలిక మీకు అందరికీ చుట్టుపక్కల దొరికేది, అందరికీ తెలిసిన మూలికనే. ఇప్పుడు మనము అన్నాలు ఇప్పుడు ప్లేట్లల్లో, ప్లాస్టిక్ ప్లేట్లల్లో, ఇతర ప్లేట్లలో తింటున్నాం. కానీ వెనకట ఆ మోదుగ చెట్టు ఇస్తరాకులు కొన్ని పచ్చి ఆ మోదుగాకు పచ్చిది ఇస్తరాకు కుట్టుకొని దాంట్లో తింటే ఎంతో ఔషధాలు ఉన్నాయి. దానివల్ల దాంట్లో తిండి తినడం వల్ల మనకు ఎంతో ఉపయోగం ఉన్నది, ఆరోగ్యంగా కూడా ఉన్నారు. ఎండిపోయిన మోదుగాకుల ఇస్తరాకులు తినకంటే పచ్చి మోదుగాకులు తిన్న అరిటాకు కంటే శ్రేష్టం అది. అది చాలా పవిత్రమైనది ఆ చెట్టు. ఆ చెట్టు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మోదుగ ఆకులు 4-5 రకాలు ఉంటాయి. ఒకటేమో ఎర్ర పువ్వు వస్తుంది, ఒకటేమో నల్ల పువ్వు వస్తుంది, ఒకటి తెల్ల పువ్వు వస్తుంది. మోదుగ చెట్టు మీకు ప్రతి ఒక్కరికి చుట్టుపక్కల అందుబాటులో ఊర్లలోనైతే ప్రతి ఒక్కరు తెలుసు. ఇస్తరాకులు ఇన్ని ఇన్ని మోపడు మోపడు బస్తాడు బస్తాడు తెచ్చుకొని, బస్తాలన్నీ తెచ్చుకొని ఖాళీ టైంలో ఒకటే ఇస్తరాకులు ఉట్టాలి, అసాధ్యమే చేయాలి. ఏదైనా దావత్ వచ్చినప్పుడు, ఫంక్షన్ వచ్చినప్పుడు, పెళ్ళి వచ్చినప్పుడు అనామాతం ఇస్తరాకులు తీసుకోవాలి. ఆ ఇస్తరాకులలో భోజనాలు చేసేది. ఆ ఇస్తరాకులలో భోజనాలు చేసిన వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉన్నారు, గట్టిగా ఉన్నారు. అంటే మోదుగ చెట్టు అంత ఔషధమైన చెట్టు. ఇప్పుడు అంటే ఇక ప్లేట్లు వచ్చినాయి, ప్లాస్టిక్ ప్లేట్లు వచ్చినాయి, మన పేపర్ ప్లేట్ వచ్చినాయి, రప్ప రప్ప అలా తింటారు. కానీ అది కాదు, ఈ మోదుగ చెట్ల చాలా ఔషధాలు ఉన్నాయి. మొగతనానికి మాత్రం వజ్రం, ఇక దానికి తిరుగులేదు. అయితే చాలామంది నాకు వచ్చిన కాల్స్లలో, స్వామి నాకు ఇట్లా సమస్య ఉన్నది, నాకు పెళ్ళి కొత్తగా పెళ్ళి అయింది, మరి నాకు ఇట్లా సమస్య ఉన్నది స్వామి, నాకు ఏం ఫీలింగ్స్ రావట్లేదు ఇట్లా అంటే, అట్లా ఎందుకు అవుతుందంటే చాలా మాటకు మన తినే తిండి పదార్థాలు బాగలేవు. మన తినే తిండి అంటే ఇప్పుడు మనం అప్పుడంటే అవసరం గట్క తింటిమి, ఇంత ఏడ మన గొర్రకాడికి పోయినా కానీ ఎక్కడైనా పోయినా కూడా పండో ఫలమో తింటిమి, మంచి నేచర్లో పెరిగినాం, మంచి చెట్ల గాలి మనకు తగిలింది. మనం ఊర్లలో ఉండడం వల్ల మంచి. ఇప్పుడు మనకి ఏముంది పొల్యూషను, దీనివల్ల మన తిండి సరిగ్గా లేదు, ఫాస్ట్ ఫుడ్ అని, ఈ ఫుడ్ అని, ఆ ఫుడ్ అని, బిర్యానీలని, దమ్ బిర్యానీలని, అన్ని బిర్యానీ తినడం, దీనివల్ల పోషకాహారం లేవు. చాలా మాటకు ఊర్లలో ఉన్న వాళ్ళకు తిండి సరిగా లేకున్నా కూడా చెట్ల మధ్యలో తిరగడం వల్ల ఎంతో ఔషధాలు, ఆ చెట్ల పవర్ అనేది మన శరీరాన్ని తగలడం వల్ల ఏ రోగం లేదు. ఇప్పుడు చాలా మటుకు నాకు వచ్చిన ఫోన్లలో చాలామంది కొంతమంది మోమాట పడుతారు, చెప్పుకోలేరు. కానీ ఏదైనా మొగతనం అనేది చెప్పుకోవాలి, లైఫ్ మ్యాటర్. కొంతమంది తల్లిదండ్రులు చెప్పుకోలేరు, ఏమనుకుంటారు, మా అమ్మ ఏమనుకుంటారు, మా దోస్తుగాళ్ళు చెప్పుకుంటే వాళ్ళు నన్ను ఇజ్జత్ ఇస్తారేమో అని అట్లా కొద్దిగా పరిచయం అవుతారు. ఇట్లా చాలా రకాల బాధపడతారు. మీరు బాధపడవద్దు. నేను చెప్పిన ప్రయోగము మీకు ఈ చెట్టు దొరకాలి, అడవిలోకి పోవాలి, లేకపోతే ఎక్కడో పోవాలని కూడా మీరు ఆలోచన చేయొద్దు. మోదుగ చెట్టు అంటే ప్రతి ఒక్కరికి ఊర్లో అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు. దాని ఔషధం నేను చెప్తా, మీరు నేను చెప్పిన ప్రకారం మీరు చేసుకోండి. అది 100% కాదు, 2,00,000% పనిచేస్తుంది. మొగతనం వజ్రంలా ఉంటుంది, మనకు ఆ 6 సమస్యలు రావు. మీరు దాన్ని యూజ్ చేసుకుంటే ప్రతి ఒక్కటి భగవంతుడు మనకు నేచర్. కానీ ఆయుర్వేదాన్ని మాత్రం మీరు తక్కువ అంచనా చేయొద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కొంతమంది కామెంట్లు, మినిమం కామెంట్లు వస్తాయి, ఎవడో వచ్చినాడు పెడతాడు, ఆయుర్వేదాన్ని అవమానిస్తే కన్న తల్లిని అవమానించినట్టే. కన్న తల్లి పాలెంతనో ఆయుర్వేదం అంత. ఎందుకంటే తెలుసుకొని నేను 10 విధాలుగా 10 మందికి ఉపయోగపడే విధాలుగా నేను చెప్తున్నా. ఎక్కడనో హాస్పిటల్లో పోయి మొత్తం మందులు లక్షల లక్షల మందులు తగలేయకుండా మీరు ఒక్క నేను చెప్పిన రెమెడీ మీరు యూజ్ చేసుకోండి. కాకపోతే అప్పుడు నన్ను డైరెక్ట్ ప్రశ్నించండి, నేను పడతా. కానీ మీరు ఏం తెలుసుకోకుండా ఉట్టిగా అన్యాయం కాకండి, ఆగం కాకండి. ఈ పైసలు దానికి పెట్టి దీనికి పెట్టి ఈ మోతన పనిచేసి ఈ మంత్రకాన్ని పెట్టి అందరూ మంత్రాలు తంత్రాలు నేను చెప్పిన ప్రయోగం చేయి. చేసినాక పని చేయకపోతే అప్పుడు నేను మాట్లాడతా, మీరు వినుర్రి, నేను చెప్తా. ఇగో ఇదే మోదుగ చెట్టు. మోదుగ చెట్టు అంటే ప్రతి ఒక్కరు తెలియని వాళ్ళు ఎవరు వేరు, తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ప్రతి ఒక్కరు తెలంగాణ పుట్టిన బిడ్డలకు కానీ లేకపోతే ఎక్కడ ఏ స్టేట్లో అయినా తెలిసిన వాళ్ళు మాత్రం మోదుగ చెట్టు తెలియని వాళ్ళు ఎవరు లేరు. వెనకట ఇస్తరాకులు కుట్టుకునేది చాలా పవిత్రమైనది. మీరు దీన్ని యూజ్ చేసుకోండి, వజ్రంలా పనిచేస్తుంది. మొగతనం కొత్త పెళ్ళైన వాళ్ళకు కూడా నేను చెప్పినట్టు యూజ్ చేసుకుంటే సూపర్. రాని చూపిస్తా. దీని వేర్లు ఉన్నాయి ఆరేడా. ఈ చిన్నగా ఉందిరా చెట్టు. దా ఇదిరా. ఈ మోదుగ చెట్టు వేరు, ఈ మోదుగ చెట్టు వేరుని కొద్దిగా లైట్గా కట్ చేయాలి. కట్ చేసి మన ఒక ప్లాస్టిక్ వాడకుండా ఒక చెంబు కానీ ఒక గ్లాసు కానీ ఆ వేరు కట్ చేసిన కింద పెట్టాలి. పెట్టినట్టయితే దాంట్లోకి వెళ్ళి మన కళ్ళు గీస్తే రసం ఎట్లా వెళ్తుందో ఆ కళ్ళు గీసిన రసం లెక్క చుక్కలు లెక్క వెళ్తాయి. ఆ చుక్కలు లెక్క ఒక గ్లాసులు అవుతాయి. ఆ గ్లాసులు నువ్వేం చేస్తావంటే స్ఫటిక బెల్లం కానీ, కండ చక్కెర కానీ, నల్ల బెల్లం కానీ, బెల్లం కానీ కలుపుకొని రోజు పరిగడుపున తాగినట్టయితే తిరుగులేదు, మగతనానికి తిరుగులేదు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. అది సాంశరణం మినిమం ఉంటుంది. ఇది మోదుగ చెట్టు పవర్ఫుల్. ఇది మోదుగ చెట్టు అంటే ఆకు ఇట్లా ఉంటుంది, మీకు అందరు తెలుసు, తెలియని వాళ్ళు ఎవరు మోదుగ చెట్టు తెలియని వాళ్ళు ఉన్నారు. ఇది మోదుగ ఆకు. దీని వేర్లు చాలా పవిత్రమైనది. దీని వేర్లు కూడా తీసుకుపోయి మనం ఏం చేయాలంటే అనామాతం మన నీళ్ళలో నానబెట్టుకొని పొద్దున పరిగడుపున తాగాలి. ఇట్లా భార్య భర్తలు ఇద్దరు కలిసినట్టయితే తాగినట్టయితే నెంబర్ 1గా పనిచేస్తుంది. సంతానాన్ని కూడా నెంబర్ 1 పనిచేస్తుంది. ఈ ప్లేట్లల్లా ఈ ఇస్తరాకులలో ఈ ప్లేట్లల్లా మన పేపర్ ప్లేట్లో తినకంటే ఇస్తరాకు కుట్టుకొని టిఫిన్లు దీంట్లో తిన్నా కూడా దీంట్లో ఎంతో ఔషధం ఉన్నది, దీంట్లో చాలా పవర్ ఉన్నది. వెనకట గింజ తినే మంచి గట్టిగా ఉన్నారు, వెనకటి నుంచి ఇదే ఉన్నది. దీని ప్రకారంగా చేసుకొని మోదుగాకి మోస్ట్ ఇంపార్టెంట్ పవర్ఫుల్, మొగతనానికి వజ్రం లాంటిది, రామబాణం లాంటిది. జై సీతారాం, జై హనుమాన్.